మనం చూస్తున్నవి కావచ్చు, అవన్నీ ఒక రోజున ఎలాగా అవుతాయో తెలుసా? ఒక స్త్రీ నిండు సోలాలుగాను మరి ప్రసనవేద గడియలు వచ్చినప్పుడు ఎలాగైతే మరి 10 మాసాలు మోస్తుంది, ఒక శిశువుకి జన్మనిస్తుంది, అలాగనే ఎవరు చూడలేదులని, ఏమీ మరి ఎవరికి తెలియదని అనుకోనుండవచ్చు ఆ యొక్క ముసలి వ్యక్తి. లేదా ఇంకా మనకు తెలుస్తుంది కొద్దిమందే, మనకు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సుమి. మనకు తెలుస్తున్న వారు కొద్దిమందే, మన దృష్టికి వస్తుంది కొన్ని విషయాలే, కానీ మనకు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే ఎందుకు, కారణం ఏమిటి అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, దురాశ గర్భము ధరించి పాపమును కనగా ఆ పాపము పరిపక్వమయ్యి మరణమును కంటుంది. ఏదో ఒక రోజున ఏదో ఒక రీతిగా నీ పాపము నిన్ను పట్టిస్తుంది, అట్టే వదిలిపెట్టదు. కాలము సంపూర్ణమై ఉంది. ఇక రాబోతున్నాడు వారి వారి క్రియ చొప్పున జీతం ఈటానికి. ఇక ఆలస్యం ఎందుకు? ఎందరైతే ఇంకను మరి మారు మనసు పొందలేదో, ఎందరైతే ఇంకను ప్రభువుని యేసుక్రీస్తు వారిని అంగీకరించలేదో వారందరూ త్వర త్వరగా యేసు ప్రభు వారిని గుర్తించి క్రీస్తు యేసు నామములో మీ యొక్క దోషములన్నీ, ఇంకా అవకాశం ఉంది, ఇంకా మీరు భూమి మీదనే ఉన్నారు కదా, ఇంకా మీరు మొరపెట్టడానికి మరి దేవుడు, మనుషులు క్షమించకపోవచ్చు, మనుషులు క్షమాపణ పెట్టకపోవచ్చు, మనుషుల్లో మరి చేస్తున్న ఆ క్రియల బట్టి కార్యాల బట్టి మనుషులు క్షమించకపోవచ్చు, కానీ మరి మనల్ని నిర్మించిన సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన మనల్ని అంటే ఎవరైతే దారి తప్పిపోయారో, ఎవరైతే అనేక రకాలైన పరిస్థితుల్లో ఉన్నారో, ఇప్పటికీ మంచాల పాలయ్యి ప్రాణం పోక మరణము రాక మరి అనేక రకాలుగా హాస్పిటల్ పాలైన వారు కావచ్చు, అనేక రకాలైన యాధులతో, రకరకాలు తెలియని యాధులతో, భయంకరమైన యాధులతో ఉన్నవారు కావచ్చు. మీ అందరికీ నేను చెబుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభు వారి యొక్క పాదాలు పట్టుకొని, దేవా తెలుసో తెలియకో మా దోషములు ఇలాగ ఉన్నాయి, మమ్మల్ని క్షమించు, మాకు ఒక అవకాశం కలిగించు అని నువ్వు ఎక్కడున్నా సరే ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నీకు దేవుడు క్షమాభిక్ష పెడతాడు. అంత మాత్రమే గాక మిమ్మల్ని ఆయన మరి ఆయన చెంతకి పిలుచుకుంటాడు. తర్వాత మీ పేర్లు జీవగ్రంథం ముందు రాయబడతాయి. మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఇంకా ఆలస్యము లేదు, వచ్చువాడు త్వరగా రాబోతున్నాడు. ఇక ఆలస్యం ఎందుకు? మీరు దేవునికి మీ జీవితాలను అప్పచెప్పుకోనండి. తెలుసో తెలియకో, తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని, వీటన్నిటికీ కారణము పాపమే. ఆ పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి, సమాధానము, ముఖ్యముగా మీ ఆత్మకి రక్షణ, ఇక యుగాలు తండ్రి రాజ్యములో ఉంటారు. అటు కృప మరి మీ అందరికీ దయచేయునుగాక. యేసు ప్రభు వారే సహాయము చేయునుగాక. ఇక ఆలస్యం ఎందుకు? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందండి. మీ పాపములు క్షమింపబడతాయి. మనుషులు క్షమించరు, దేవుడు క్షమిస్తాడు. ఆయన ఎవరు? ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయనే మనందరినీ సృష్టించిన వాడు. ఆయన యందు నమ్మిక ఉంచండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క రోగాల నుంచి మీరు స్వస్థత పొందుతారు. ఇది నిజం, ఇది వాస్తవం. ప్రభువు వారు మీకు కృపచూపునుగాక. ఆమేన్.
ఈ రాష్ట్రంలో 10-16 నెలలుగా అత్యాచారాలు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ ముందుకు వచ్చి సోషల్ మీడియాలో ఆడవారిపై ఎవరన్నా అసభ్యకరంగా పోస్టులు పెడితే అదే ఆఖరి రోజు.
ఎందుకు ఐటీడీపీకి చెప్పమను, ఐటీడీపీకి చెప్పమను.
ఎవరి మీద ఆఖరి రోజు తీసుకున్నావా నువ్వు? ఈ రోజు స్కూల్ పిల్లలు సార్, ఇల్లు స్కూల్ ప్రిన్సిపాల్ మీద night WhatsApp video calls Telugu Desam Kona MLA Kona Ravikumar. మరి అది ఏం చర్యలు తీసుకున్నావు? అసహనం వ్యక్తం చేశాను, ఆగ్రహం వ్యక్తం చేశాను, సీరియస్ అయ్యాను. ఇవన్నీ జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. దేనికండి ఇవన్నీ? ఒక్కొక్క సంఘటనలు చూస్తే చూడండి సార్, నజీర్ వెకిల్ చేష్టలు, కోనేటి ఆదిమూలం వీడియోతో పోలీసులకు మహిళ ఫిర్యాదు, దళిత మహిళ వివోఏపై టీడీపీ నేత లైంగిక వేధింపులు, జాబ్ కోసం కమిట్మెంట్ ఇవ్వమన్న టీడీపీ కార్యకర్త, యువతపై టీడీపీ కార్యకర్త లైంగిక దాడి, తిరుపతి యువతని మోసం చేసిన కేసులో టీడీపీ నేత తనయుడు అరెస్టు, ప్రేమ పేరుతో టీడీపీ ఎమ్మెల్యే వాసు అంచోడు మోసం, కేజీబీవీలో సీటు ఇప్పిస్తా అంటూ ఒంటరి మహిళలకు లైంగిక వేధింపులు, గుంటూరులో బీజేపీ నేత నరేంద్ర కుమార్ రాసలీలలో, పిఠాపురంలో బాలికపై టీడీపీ నేత అత్యాచారం, దళిత మైనర్ బాలికపై 6 నెలల పాటు రాప్తాడులో 6 నెలల పాటు టీడీపీ కార్యకర్తలు 6 నెలలు అత్యాచారం చేశారండి.
ఎస్, రాప్తాడు.
14 మంది. పక్క మీదకి వస్తేనే బిల్లులు చేస్తాన్న టీడీపీ నేత, విద్యార్థులు వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు, ఏది గుడ్లవల్లి ఇంజనీర్ కాలేజీలో బాలికను గర్భవతి చేసిన టీడీపీ కార్యకర్త శ్రీకాకుళం జిల్లా 4 ఏళ్ల చిన్నారిపై బాలుడు లైంగిక దాడి, అనిత నియోజకవర్గంలో మహిళల దుస్తులు చింపి టీడీపీ నేతలు దాడి, పల్నాడు జిల్లాలో అంగన్వాడీ కార్యకర్తకు టీడీపీ నేత లైంగిక వేధింపులు, జనసేన నేత కిరణ్ రాయల్ లైంగిక వేధింపులు బెదిరింపులు, సవిత ఇలాకాలో మహిళపై టీడీపీ కార్యకర్త దాడి, టీడీపీ నేత గాజుల రాసలీల వీడియోలు బహిర్గతం, పలాసలో ఇద్దరు విద్యార్థులపై టీడీపీ కుటుంబాలకు చెందిన యువకులు గ్యాంగ్ రేపు.
ఓ ఎస్.
ఇట్లా చదివితే ఇంకొక అరగంట పట్టిద్ది. ఇన్ని సంఘటనలు
ఎన్ని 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 దారుణాలు సార్.
చంద్రబాబు ఆఖరి రోజు అని చెప్పారు కదా, వీళ్ళెవరికి ఆఖరి రోజు రాలేదు ఇంకా?
ప్రతిరోజు. ఆఖరి రోజు కాదు సార్, ఇంకా బయటకు వచ్చి ఇంకా స్వేచ్ఛగా చేస్తున్నారు.
ఇది మంచి ప్రభుత్వం.